హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో జీరా రైస్ అందులోకి కాంబినేషన్గా రాజ్మా కూరని చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. ముందుగా రాజ్మా గింజల్ని ఒక బౌల్లోకి వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రాజ్మాని మరొకసారి శుభ్రంగా కడిగి కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రాజ్మా మునిగే వరకు వాటర్ వేసుకుని ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని రాజ్మాని మెత్తగా ఉడికించుకోవాలి. నానబెట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉడుకుతాయండి. ఈ గింజలు ఉడికితేనే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. అల్లం ఇంకా వెల్లుల్లిని వేసుకుని ఒక 4 మీడియం సైజు టమాటాల తరుగును కూడా వేసుకుని ఇవి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. టమాటా పైన స్కిన్ సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఈ గ్రేవీ కూరకి మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 3, పావు స్పూను పసుపు, 1 స్పూను కారాన్ని వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకోవాలి. మరికొన్ని వాటర్ని వేసుకుని గ్రేవీకి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా గ్రేవీని కలుపుతూ మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ గ్రేవీ కూరలకి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా గ్రేవీని బాగా మగ్గించుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మాని వేసుకోవాలి. రాజ్మా గింజలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అరుగుదలకి కూడా చాలా మంచిది, టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇలాంటి జీరా రైస్లోకైనా చపాతీ పూరీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతూ ఉండగా పావు స్పూను గరం మసాలా, ఒక అర స్పూన్ వరకు కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. కసూరి మేతి వేయడం వలన కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అంతే, ఎంతో సులభంగా రాజ్మా కూర రెడీ అయింది. వేడి వేడి అన్నంలోకి కూడా కలుపుకొని తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లో జీరా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేయొచ్చో చూద్దాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూను జీలకర్ర, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 6 పచ్చిమిర్చి, ఒక 4 రెమ్మల కరివేపాకు వేసుకుని ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి.
బియ్యాన్ని నానబెట్టుకున్నట్లయితే పొడి పొడిగా ఉడుకుతుందండి. ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. అదే సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే 2 విజిల్స్ రానివ్వాలండి. కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత అడుగు నుంచి పైకి ఒకసారి కలిపి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ విధంగా చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తక్కువ టైంలోనే లంచ్ కానీ డిన్నర్ కానీ ప్రిపేర్ చేయాలనుకుంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగును వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సులభంగా జీరా రైస్ అందులోకి కాంబినేషన్గా రాజ్మా కూరని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.